మేము మొదలే చెప్పినాం, మన దర్పల్లిలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఎక్కడైనా అవినీతి జరిగితే నాకే డైరెక్ట్ ఫోన్ చేయండి, మా కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ పేదోళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే వాళ్ళని పార్టీ సస్పెండ్ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక మీ సేవ మాత్రం అది పత్రికలో కూడా వచ్చింది. ఇప్పుడు అందుకని ఏం చేసారు, డీసీఓ దగ్గర బ్లాక్ చేసారు. అంటే ఇది ఏమైందంటే ఇప్పుడు మీ సేవ సిస్టమ్ కూడా ఏమైందంటే అది ఒక మీడియేటర్ చేతిలోకి వెళ్ళింది. దాంట్లో మధ్యవర్తులు బ్రోకర్స్ తయారైపోయి ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకి ముందు ఎంట్రీ చేయడం ఇదంతా జరుగుతుంది. దాన్ని కూడా ఇవాళ ఇప్పుడు టెంపరీగా డిఎస్ఓ దగ్గర ఉన్న వెబ్సైట్ కూడా బ్లాక్ చేసి పెట్టిండ్రు. తప్పకుండా దాంట్లో ఎంక్వైరీ అవుతున్నది. మీ సేవల మీద యాక్షన్ తీసుకుంటారు, దాంట్లో ఏం అవకతవకలు జరగడానికి లేదు. నేను మీ పత్రికా ముఖం కూడా మీకు చెప్తా ఉన్నా, మీరు అర్హులైతే మీకు రేషన్ కార్డు మీ ఇంటికి వస్తుంది. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కానీ రేషన్ కార్డు విషయంలో మీరు ఎవరు మధ్యవర్తులను నమ్మకండి. మీకు ప్రభుత్వం మీకు జీరో ఇన్వెస్ట్మెంట్ మీకు డబ్బులు ఇస్తుంది. అంటే మనం ఏది ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నది, తర్వాత రేషన్ కార్డు ఇస్తాము. కాకపోతే మీ సేవలో 45 రూపాయలు ఏదో తీసుకుంటే కట్టుకోవాలి, కానీ ఇంకా ఎవ్వరు కూడా మీ దగ్గర డబ్బులు ఇచ్చే అవసరం లేదని పత్రిక కూడా. కార్యక్రమం ఎప్పుడైతే ప్రభుత్వం ప్రెస్టీజియస్గా స్టార్ట్ చేసిందో అప్పుడు మండలానికి ఒక గ్రామం చొప్పున మరి 100% కాన్సన్ట్రేషన్ మోడ్లో ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు దాంట్లో మన నిజామాబాద్ రూరల్ మండలంలో మల్కాపూర్ ఏ అండ్ లక్ష్మాపూర్ ఒక గ్రామ పంచాయతీ, తర్వాత ముప్పాలలో నర్సింగ్పల్లి గ్రామము, అదేవిధంగా జక్రాన్పల్లిలో నారాయణపేట, ఇచ్పల్లిలో కమలాపూర్, ఇందల్వాయిలో అల్సాన్పల్లి, కొండల చిన్నవాళ్ళు, ఈ గ్రామాలన్నీ చూసాక మనం నోడల్ విలేజ్ కింద తీసుకొని అక్కడ 100% ఎన్ని మంది అర్హులు ఉంటే అంతమంది కూడా ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మల్కాపూర్ గ్రామంలో అప్పుడు అర్హులు అంటే అన్ని కేటగిరీస్ L1 L2 L3 అంటే ఇల్లు లేక ప్లాట్ ఉన్న వాళ్ళు, ఇల్లు లేక ప్లాట్ ఉన్న వాళ్ళు, ఇల్లు లేక ప్లాట్ కూడా లేని వాళ్ళు, లేదంటే ఇల్లు ఉండి భూమి పెంకలు కానీ కూలిపోయి ఉన్న వాళ్ళు, ఇట్లా రకరకాల 3-4 రకాలుగా L1 L2 L3 తీసుకొని మొత్తం 100% ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సాచురేషన్ మోడ్లో ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఇలా మనం మల్కాపూర్ ఏ ఎందుకు వచ్చినామంటే ఇవాళ ఇది నోడల్ విలేజ్. మరి ఇక్కడ ఇండ్లు ఏ స్థాయిలో ఉన్నాయి, ఇప్పుడు ఈ ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయంటే ఇందిరమ్మ ఇళ్ళ మీద కూడా మరి బిల్లు వస్తాయో రావు, వీళ్ళు ఎక్కడ సరిగా స్కీమ్ ఇంప్లిమెంట్ కావట్లేదు, ఒక్కొక్క దగ్గర ఇసుక ప్రాబ్లం ఉందని, ఒక దగ్గర ఇంకొక ప్రాబ్లం ఉందని చెప్పి రకరకాలైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అవన్నింటినీ కూడా మరి తిప్పికొట్టడానికి మీ పత్రికా విలేకరులందరినీ కూడా ఇలా నిన్న నేను రిక్వెస్ట్ చేసి మరి మనం మల్కాపూర్ గ్రామానికి వెళ్దాము, మీరు అందరు కూడా రండి దయచేసి అంటే మీరు అందరూ కూడా రావడం జరిగింది. మీకు అందరు కూడా ముఖ్యంగా మరి ఇక్కడికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మల్కాపూర్ గ్రామము ఏలో మనకు 44 ఇండ్లు ముగ్గు వస్తుంది. 44 ఇండ్లలో మరి అంటే బేస్మెంట్ లెవెల్కి వచ్చినాయి 28, రూఫ్ లెవెల్కి వచ్చినాయేమో 14, ఇక ఆర్సీసీ స్లాబ్ కూడా అయిపోయి మరి ఇప్పుడు ప్లాస్టింగ్ నడుస్తున్నటువంటి ఇండ్లేమో 2 ఉన్నాయి. ఇంకా మిగతా వాళ్ళు కొంతమంది అంటే తర్వాత కట్టుకుంటామని చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ 44 ఇళ్లలో 28 మందికి 2 సార్లు అంటే ఇప్పుడు ఎట్లుందంటే పేమెంట్ విడతల వారీగా ఉంది. ఎవరైతే పునాదులు వరకు కట్టుకొని అంటే బేస్మెంట్ వరకు కట్టుకున్న వాళ్ళకు ఫస్ట్ మొదటి విడత 1 లక్ష రూపాయలు, తర్వాత గోడలు కట్టుకొని స్లాబ్ లెవెల్కి వచ్చిన తర్వాత ఇంకొక 1 లక్ష రూపాయలు, అట్లా 28 మందికి 2 లక్షల రూపాయలు బ్యాంకులలో డిపాజిట్ జరుగుతుంది. తర్వాత స్లాబ్ వేసుకున్న వాళ్ళకు ఇంకొక 2 లక్షలు అడిషనల్ అంటే 4 లక్షలు రూపాయలు. ఇంకా లాస్ట్ చివరి విడత ఎప్పుడు ఇస్తున్నాం అని అంటే ప్లాస్టింగ్ అయిపోయి ఫ్లోరింగ్ అయిపోయి మరి మిగతా ఎలక్ట్రిసిటీ, వాటరు, శానిటేషన్ ఇవన్నీ కలరింగ్ వరకు 1 లక్ష రూపాయలు లాస్ట్లో మొత్తమే 5 లక్షల రూపాయలు వాళ్ళు 400 చదరపు అడుగుల నుండి 600 చదరపు అడుగులు కట్టుకున్న వాళ్ళకు మనం ఇస్తాం. అది మల్కాపూర్లో అంటే మీకు క్లియర్గా డేటాతో చెప్తా ఉన్నా, 44 ఇల్లు కట్టుకుంటున్నారు. 28 మందికి 44 మందికి ఒక విడత అమౌంట్ పడ్డది, 28 మందికి 2 విడతల అమౌంట్ పడ్డది. తర్వాత ఇద్దరికేమో 3 విడతలు అంటే 4 లక్షల రూపాయలు పడ్డాయి. సో ఇట్లా ఉంది. సో ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, ఇలా నిజంగా పేదోడి కళ్ళల్లో మనము వెలుగులు చూస్తా ఉన్నాం, చాలా సంతోషంగా ఉన్నారు. గత 30 ఏళ్ళ కింద తర్వాత మధ్యన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు.